నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అన్నమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తరువాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి ఆ దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అనమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజును మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనుల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి గాని లేదా నల్ల కుక్కకి గాని తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. ఈరోజు శని త్రయోదశి, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ శనీశ్వరుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎవరెవరిని ఎలా అనుగ్రహిస్తున్నాడు, ఏమేమి గిఫ్ట్లు ఇస్తున్నాడు, ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశాన్ని ఈ రోజు మనం ప్రత్యేకంగా తెలి తెలుసుకుందాము. తదుపరి రాశి kumbha rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. క్యాంపస్ సెలక్షన్స్ లో కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశము, అంటే సెలెక్ట్ కాని అవకాశము, కొంతమంది మాత్రమే సెలెక్ట్ అయ్యే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు మీ నిర్ణయాలలో మేనేజ్మెంట్ మెచ్చుకొని మీకు అధిక ప్యాకేజీ ఆఫర్ చేయడంతో పాటు కొత్త స్థానాలు కల్పించే అవకాశం గోచరిస్తోంది. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపారంలో కొత్త ప్రణాళికలు విజయవంతాన్ని తెచ్చిపెడతాయి. ఏదైనా కొత్త కొత్తగా ఇన్వెంట్ చేయాలన్నా, కొత్తవి ప్రారంభించాలన్నా, పేరు మార్చుకోవాలన్నా ఇలాంటి వాటికి ఈ సమయం చాలా చక్కని సమయము. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. వ్యవసాయదారులకు పంట దిగుబడులు తృప్తికరంగా ఉంటాయి. మంచి ధర పలుకుతుంది. భూవృద్ధి ఉంది. తర్వాత పశువృద్ధి ఉంది. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. పాత రుణాలు తీర్చుకుంటారు. కొత్త రుణాల జోలికి వెళ్ళాలి అంటే ఈ రోజుని వదిలేయండి. ఈ రోజు మాత్రం ఆ ప్రయత్నాలు చెయ్యకండి, ఎందుకంటే మీకు అంత అనుకూలంగా ఈ రోజు లేదు కాబట్టి. అయితే మరొక విషయము, ఆ ప్రభుత్వం దగ్గర నుంచి ఏవైనా రావాలన్నా, పథకాలు మీకు అమలు కావాలన్నా ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. వారి యొక్క అనుమతిని మీరు పొందే అవకాశం కనపడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే మీ యొక్క నాయకత్వ లక్షణాలు ప్రజలకి నచ్చుతాయి. ప్రజల మనసులో స్థానాన్ని ఏర్పరచుకుంటారు. ప్రజలను ఆకర్షిస్తారు. తద్వారా అధిష్టానంలో కూడా మీరు మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశము ఈ రాజకీయ నాయకులకి ఈ రోజు గోచరిస్తోంది. కళారంగంలో ఉన్న వారికి మీ యొక్క ప్రతిభకు మంచి అవకాశాలతో పాటు పారితోషికం పెరిగే అవకాశం కూడా ఈ రోజు కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే మీ యొక్క నిర్ణయాలకు మద్దతు లభిస్తుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు కూడా ఈ రోజు తీసుకుంటారు. అవి సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి. కుటుంబంలో ఎవరైనా భార్యాభర్తలు విడిపోవడం కానీ, కుటుంబాలు విచ్ఛిన్నం అవడం కానీ, మీ పట్ల మీ కుటుంబంలో చిన్న చూపు ఉండడం కానీ జరిగినట్టయితే కనుక అవి సమసిపోయి మీ పట్ల గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా ఆ విడిపోయిన భార్యాభర్తలు కలిసే అవకాశం కూడా ఈ రాశిలో ఉన్న వారికి ఆ శని భగవానుడు కల్పించే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే ఈ రాశిలో ఉండేవారికి చర్మ సంబంధిత వ్యాధులు కానీ, లేదా హృదయానికి సంబంధించిన వ్యాధులు కానీ, లేదు అంటే కనుక అంటే అందరికీ కాదు, ఉండే అవకాశం అయితే కనబడుతోంది. ఎముకలకు సంబంధించిన ప్రమాదాలు కానీ, ఎముకలకు సంబంధించినటువంటి ఆ రోగాలు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆ తరువాత కుటుంబంలో కనుక చూసినట్టయితే మీ నిర్ణయాలకు మద్దతు కనబడుతుంది. మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. స్త్రీలకు కనుక చూసినట్టయితే కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి. మీరు ఈ రంగంలో ఉన్న వారికి ఈ రోజు ఎటువంటి పని ప్రయత్నాలు చేయకండి. కలిసి వచ్చే అవకాశం లేదు. ఏ రంగంలో ఉన్న స్త్రీలైనా ఎటువంటి ప్రయత్నాలు ఈ రోజు చేసుకోకండి. దానితో పాటుగా మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: శనిదేవుని ఆలయానికి వెళ్ళి నల్లని చీరని స్త్రీలు నల్లని చీరని దానంగా ఇవ్వాలి. దానితో పాటు కేజీ బెల్లాన్ని, నల్ల నువ్వులు, కేజీ మినువులు కనుక దానంగా ఇచ్చినట్టయితే మీకు సంబంధించినటువంటి ఏవైనా ఆటంకాలు కావచ్చు, అనారోగ్యపరంగా, కుటుంబపరంగా కావచ్చు, అవి తొలగిపోయే అవకాశం గోచరిస్తోంది. దానితో పాటుగా పేదలకి ఆహారాన్ని దానంగా ఇవ్వండి. వండిన ఆహారం కానీ లేదా ఆహారానికి సంబంధించిన దినుసులు ఇవ్వడం కానీ చేసినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఆ తప్పనిసరిగా చేయవలసింది ఏంటంటే, నవగ్రహ ఆలయ దర్శనం చేసినప్పుడు శనేశ్వరుడికి ఆ తైలాభిషేకం చేసుకోవడంతో పాటుగా నల్ల నువ్వులతో దీపాన్ని పెట్టడం చేయండి. రావి చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి అక్కడ తీపి పదార్థాన్ని నల్ల చీమలు తినే విధంగా అవి తినే వరకు కొంచెమైనా సరే మీరు అక్కడ ఉండి నిలబడి చూసుకొని దండం పెట్టుకుని వెనక్కి తిరగకుండా వచ్చినట్టయితే కనుక కొన్ని సంబంధిత దోషాలు తొలగిపోయే అవకాశం ఉంది. దానితో పాటుగా ఏదైనా రొట్టెలు కానీ బ్రెడ్ కానీ ఏదైనా ఆహార పదార్థము మినుములతో చేసిందైనా పర్వాలేదు, నల్ల కుక్కలకి తప్పనిసరిగా తినిపించండి. తరువాత కాకులు ఉంటే కాకులకు ఉదయం పూట ఆహారంగా వాటికి వేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందడంతో పాటు మన యొక్క కర్మలను తగ్గించుకునే అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా మరొక చిన్న విశేషము, మీ కన్నా కింది స్థాయి ఉద్యోగులు కానీ కింది తరగతి మనుషులకు కానీ గౌరవం ఇచ్చి వారితో ప్రేమాభిమానాలతో కనుక పలకరించినట్టయితే, కించపరచకుండా తూలనాడకుండా చూసుకున్నట్టయితే కనుక స్వామివారి యొక్క అనుగ్రహము విశేషంగా పొందే అవకాశం కనబడుతోంది. ఎందువల్ల అంటే కింది స్థాయి వారిని కనుక కించపరిస్తే స్వామివారికి నచ్చని విషయాలలో అదొక్కటి. ఆయన శ్రమకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, కష్టపడే తత్వానికి ఆయన ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైతే కష్టపడే తత్వం ఉంటుందో, ఎవరైతే తక్కువ స్థాయి వాళ్ళని ఆదరిస్తారో, కార్మికులు కావచ్చు, పనివారు కావచ్చు, మనకి బయటపడే తారసపడే వారు ఎవరైనా సరే ఎదుటి వారిని చులకన చేసినా లేదా తోలనాడినా ఆ స్వామివారికి అస్సలు ఇష్టం ఉండదు. మనం ఎన్నో పరిహారాలు చేస్తున్నాం చేస్తున్నాము కానీ అనుగ్రహం రావట్లేదు.
ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, ఎన్నో గుళ్ళు తిరిగాము, గోపురాలు తిరిగాము, అయినప్పటికీ మాకు ఏమీ జరగటం లేదు అంటే మనం వెనకాల చేసే ఈ తప్పిదాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఎదుటివారిని తిట్టడమో, కించపరచడమో, తోలనాడడమో, లేదా కామెంట్స్ చేయడమో, ఇలాంటి పనులన్నీ చేస్తూ మానసికంగా నోటి ద్వారా చేస్తున్నప్పుడు ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఉపయోగం ఏముంటుంది? బూడిదలో సెంటు వేసినట్టే ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు తప్పుడు పనులు అంటే ఇటువంటి పనులు చెయ్యకుండా స్వామివారి యొక్క అనుగ్రహానికి తప్పనిసరిగా పాత్రులు కండి.